తెలుగా రండి, కూర్చోండి.
తెలుగు తెలుగు
కాటన్ చీరలు, పట్టు చీరలు ఉన్నాయి, చూపిస్తా, కూర్చోండి.
పట్టు చీరలు చూపించండి. హాయ్ గైస్, మనం ఇక్కడ వరలక్ష్మి సిల్క్స్ అనేసి ఒక హోల్సేల్ షాప్కి వచ్చాం అనమాట. ఇక్కడ కంచి పట్టు శారీస్ అన్నీ ఉంటాయి, హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయంట మనకి ఇక్కడ. మీకు ఇక్కడ ఈ షాప్ అడ్రస్ అండ్ నెంబర్స్ కూడా నేను డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇక్కడ కింద ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. సో ఈ వీడియో అయితే మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఏ శారీ ఎంత కాస్ట్ పడుతుందని. ఇక్కడ lot of varieties of saris, పట్టు శారీస్ ఉంటాయంట. సో ఇక్కడైతే మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఏంటంటే ఇక్కడ ఒక థౌజండ్ అలా పడుతుందని చెప్తున్నారు. ఈ శారీస్ అయితే మనకి ఫైనలీ సిక్స్ హండ్రెడ్ అలా పడుతుందంట ఫైనల్ ఇచ్చే ప్రైస్. మీరు చీరలన్నీ చూస్తే కనుక మీకు మనకి చీరలు ఏ కాస్ట్ పడుతున్నాయి, మనం బయట ఎంతెంత కాస్ట్లు పెట్టి కొనుక్కుంటున్నాం అని మీకు క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత మీకు ఏమైనా నచ్చితే కనుక ఒకసారి మీరు స్క్రీన్ షాట్ అది తీసుకుని ట్రై చేయండి. మరి నేను చెప్పానని కాదు కానీ మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుని ట్రై చేయండి. ఇక్కడైతే ఈ శారీస్ అయితే మనకి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్కి అలా ఫైనల్ వస్తుందని చెప్తున్నారనమాట. సో మనకి ఇక్కడ ఈ ఈ చీరలు అయితే చాలా ఓల్డ్ మోడల్ శారీస్ అనమాట, పెద్ద ఏం బాగాలేదు. వెళ్ళే కొద్దీ చూపిస్తాను. ఇంకా మంచి కంచి పట్టు శారీస్, బార్డర్ పెద్ద పెద్ద బార్డర్స్ ఉన్న శారీస్ చూపించమని చెప్తున్నాను. ఇదైతే బార్డర్లెస్ శారీస్ అంటారనమాట వీటిని. సాఫ్ట్ సిల్క్ అని కూడా అంటారు వీటిని. ఇంతకుముందు నేను రెండు చీరలు తీసుకున్నాను, చాలా బాగుంటాయి. అంటే హెవీగా వద్దు అనుకుంటే కనుక మనకి ఇలా బాగానే ఉంటాయి చీరలు ఇవి. అంటే చాలా మంచి కలర్స్, కలర్ ఆప్షన్స్ చాలా వచ్చాయి ఇందులో, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కలర్ అయితే కాంబినేషన్ అదిరిపోయింది అనమాట. ఇది కొంచెం baby pink and mustard green colour ఏదో అంటారు కదా, అలా వచ్చిందనమాట. మంచి కాంబినేషన్స్లో వచ్చాయన్నమాట. ఈ శారీస్ అయితే కొంచెం సిక్స్ హండ్రెడ్కి అలా మనకి ఫైనల్ రేట్కి వస్తుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఇవన్నీ కూడా బార్డర్లెస్ శారీస్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మంచి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి దగ్గర త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుందంటే ఈ చీరలో. మనకి ఫైనల్లీ ఎంత ప్రైస్కి వస్తాయి, మీరు అన్ని చీరలు ఎక్కువ చీరలు తీసుకుంటే కనుక ఫైనల్ ప్రైస్ అప్పుడు లాస్ట్లో చెప్తాము అని చెప్తున్నారనమాట. సో ప్రజెంట్ అయితే ఈ బార్డర్లెస్ శారీస్ చూస్తున్నాము. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయని చెప్పాను కదా, మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. సో సాఫ్ట్ సిల్క్ శారీస్ అంటారనమాట వీటిని. సో ఇందులో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అదే త్రీ ఎయిట్ అలా అంటున్నారు కానీ ఫైనల్లీ మనకి ఎంతకు వస్తుందో లాస్ట్లో చెప్తాను. అసలు మనకి లాస్ట్ మొత్తం అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత చెప్తామని చెప్తున్నారనమాట.
మా ఎస్బిటి షాప్ బిగ్ బుట్ట చీర. ఇది బార్డర్ ఉండే కొంచెం పెద్ద బార్డర్. ఇది టూ ఫైవ్ పడుతుంది.
టూ ఫైవ్ పడుతుంది.
ఇది ఫుల్గా వస్తాయి డిజైన్.
కంచి పట్టనండి, పట్టు
కంచి పట్టే, అన్ని కంచి పట్టే వెరైటీస్. ఇది బ్లౌజ్, ఇది చీర.
బాగుంది సార్.
చీర ఫుల్గా డిజైన్ వస్తాయి.
సారీ బ్లౌజ్ అండి, అది బ్లౌజ్.
ఇది బ్లౌజ్, ఈ కలర్లే బ్లౌజ్ మీకు పళ్ళుకి మ్యాచింగ్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ ఉంది, చూపిస్తామా కలర్స్.
సో ఇవి బిగ్ బార్డర్ శారీస్ అనమాట. ఈ శారీస్ చాలా బాగున్నాయండి. అసలు వెయిట్ లేవు, అసలు ఎంత బాగున్నాయో, అసలు చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి శారీస్. కలర్ మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. ఇందులో ఎంతకి ఇస్తారో తెలియదు కానీ చెప్పడం అయితే ఒక సిక్స్ థౌసండ్ అలా చెప్తున్నారు అనమాట. మనకైతే ఇక్కడ ఎయిట్ నైన్ చెప్పేస్తారు, ఇక్కడైతే సిక్స్ అలా చెప్తున్నారు. కానీ చూద్దాం మరి ఫైనల్లీ ఎంతకి ఇస్తారన్నది ఇంకా ఏం చెప్పట్లేదు. మీరు తీసుకుని పక్కన పెట్టండి పక్కన పెట్టండి అంటున్నారనమాట. సో తగ్గించేటట్టే కనబడుతున్నారు, చూద్దాం మరి. ఇంకా మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో, మంచిగా ఉన్నాయి కలర్ అయితే మంచి మంచి కలర్స్. గ్రీన్ కలర్ అది, ఈ కలర్ ఈ శారీ నాకు బాగా నచ్చింది అనమాట. ఇంక ఇదే అడుగు ఇదే అనుకుంటున్నాను తీసుకుందాం అనేసి చూడగానే నచ్చింది ఈ శారీ నాకు. సో ఆ కలర్ కూడా లేదు నాకు, సో చూస్తున్నాను ఇప్పే చూపించమని చెప్తున్నాను అనమాట. చాలా బాగుంది, మంచిగా ఉన్న శారీస్ కంటే కూడా ఆ శారీ చాలా బాగుంది. కొంచెం పట్టు మంచిగా షైనింగ్ ఇస్తుంది అనమాట. థ్రెడ్ చాలా బాగుంది, అందులో వాడిన థ్రెడ్స్ అన్నీ కూడా చాలా షైనింగ్ ఇస్తున్నాయి అనమాట. చాలా బాగుంది. కానీ సిక్స్ ఫైవ్ సెవెన్ ఎంతో చెప్తున్నారు అనుకుంటాను ఆ శారీ, బట్ కానీ తగ్గొచ్చు అని చెప్తున్నారు. మరి చూద్దాం లాస్ట్కి ఎంతకి ఇస్తారని చెప్తాను నేను. ఇవన్నీ కూడా అదే సేమ్ కాస్ట్ అనమాట ఈ శారీస్ అన్నీ కూడా. అంటే పెళ్లి కూతురుల చీరలు, తలంబ్రాల చీరలు, ముహూర్తం చీరలు, అలాగా పెళ్లి కూతురు చేసే చీరలు కలర్స్ చాలా ఉన్నాయి. వైట్ శారీస్ కలర్స్ అందులోనే చాలా చాలా వేరియేషన్స్ ఉన్నాయండి. కానీ చాలా తేడా ఉందండి. మనం ఇక్కడ కొనుక్కునే చీరలు పేజెస్లో అయితే ఘోరంగా దుబ్బేస్తున్నారు డబ్బులు అయితే. అసలు ఒరిజినల్ పట్టే కానే కాదు అయితే ఈ లెక్కను చూస్తుంటే అసలు చాలా తేడా ఉంది. రేట్స్ కాస్ట్ అయితే చాలా వేరియేషన్ ఉంది అక్కడికి ఇక్కడికి చెప్పాలంటే. ఒకవేళ మనం అంత మంచి కాస్ట్ పెట్టినా అంత ప్యూర్ పట్టు శారీ మనకు దొరకట్లేదు అక్కడ. బాగా బరువుగా ఉన్న చీరలు పట్టులోనే బోల్డ్ అని వెరైటీస్ వచ్చాయి కదా, ఏవో డూబ్ డూబ్ వచ్చేస్తున్నాయి, ఇంకా దాని రేట్లు వేసి అవే కంచిపట్టు అంటున్నారు. సో ఇక్కడ ప్రాపర్గా కంచిపట్టు శారీస్ అంటే ఇక్కడే ఉన్నాయి నాకు తెలిసి. చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే మెయిన్ క్లాత్ పట్టుకుంటే తెలిసిపోతుంది అనమాట. మెత్తగా ఉన్నాయి చీరలు, బాగా మెత్తగా ఉన్న క్వాలిటీ కనిపిస్తుంది, ఆ క్వాలిటీ కనిపిస్తుంది. తర్వాత బరువు లేవు, చాలా బిగ్ బార్డర్, యూనిక్గా ఉన్నాయన్నమాట. మెయిన్ ఇంకా ఏదో పిచ్చి పిచ్చిగా ఏదో కలిపి కలిపి వచ్చేస్తున్నాయి కదా పట్టు చీరలు, అలా కాకుండా చాలా క్లియర్గా ఉన్నాయన్నమాట. చాలా క్లియర్గా ఉన్నాయి శారీస్.
సో ఈ శారీస్ వచ్చేసి బార్డర్లెస్ శారీ అని చెప్పేసి చూపించాం కదా ఫస్ట్ ఫస్ట్. ఇవేమో టూ థౌజండ్ అలా పడుతుంది అనమాట మనకి. మనకి చెప్పడం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, కానీ మనం ఫైనల్లీ టూ థౌజండ్కి వస్తుందని చెప్తున్నారనమాట. నేను ఓ షెట్ అనుకున్నాను అనమాట. ఎందుకంటే అడగగానే టూ థౌజండ్ అంటే ఓకే అనేసారు అనమాట. అయినా అయ్యో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్కి అడగాల్సిందని అనుకున్నాను అనమాట. సో ఇలా అయితే ఉన్నాయి బార్డర్ శారీస్ బాగున్నాయి. ఇవి బార్డర్లెస్ శారీస్ బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. ఇంకా బిగ్ బార్డర్ శారీస్ వచ్చేసి నాకు చెప్పడం సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. అంటే ఇంచుమించు సెవెన్ చెప్తున్నారు, కానీ నాకు త్రీయే పడింది. ఇది లక్కీగా కొట్టాను ఆ చీర నేను. నాకు ఓన్లీ మూడు వేలే పడింది ఆ చీర, మూడు వేలకే వచ్చింది అసలు. ఇక్కడైతే ఫైవ్ థౌజండ్ దాటే ఉంటుందండి, అంత బాగుంది అసలు శారీ. నేను మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత క్లియర్గా చూపిస్తాను. నేను ఫస్ట్ మీకు నచ్చింది అని చెప్పాను కదా, నేను అదే చీర తీసుకున్నాను అనమాట. మూడు వేలు పడింది నాకు ఆ చీర. మొత్తం మూడు చీరలు తీసుకున్నాము, రెండు చీరలు తీసుకున్నాము. రెండు చీరలకి కాస్ట్ అయితే అలా పడింది అనమాట. దాన్ని బట్టి మీరే ఆలోచించండి. ఇదే శారీ నేను కొట్టేసాను అనమాట, త్రీ థౌజండ్కి వచ్చింది ఈ చీర మనకి. నేను ఇంకా క్లియర్గా చూపిస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత. చాలా బాగుంది శారీ అది, చాలా అన్నిటిలో కూడా చాలా హైలైట్గా ఉంది శారీ. కలర్ కూడా లేదు నాకు. సో ఇంకా అది నచ్చింది, ఇంకా నేను ఆయనకు కూడా నచ్చింది. సో ఇంక ఇదే శారీ తీసుకున్నాను అనమాట. సో ఇదిగోండి, ఇంకా ఫైనల్లీ ఇదే శారీ తీసుకున్నాను. కలర్ నాకు అసలు ఇదే కలర్ కూడా నాకు తెలియదు, కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉందన్నమాట.
ఉంటాయి మాత్రం. దాంట్లో పెద్ద బార్డర్ ఉంది, అది రెండున్నర వేలు అట్లా వస్తాయి. మా ఎస్పీడి సాఫ్ట్ బిగ్ బుట్ అవే చీర అది చేస్తున్నది మెరూన్ ఉన్నది. బార్డర్ ఉన్నాయి, కొంచెం పెద్ద బార్డర్. ఆయన మన గురించి ఆయన చీర తీసుకోండి.
బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది,
ఈ కలరే అందుట్లో పళ్ళుకి మ్యాచింగ్ బ్లౌజ్. ఇది చీర కలర్.
బాగుంది.
ఇది పక్కన పెడతా.
సో చూసారు కదండి, మంచి బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా అద్భుతమైన కలెక్షన్ అసలు. కంపేర్ టు మనం కొనుక్కునే చీరలతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్ పడుతుంది అనమాట. ఈసారి కంచి వస్తే మాత్రం తప్పకుండా మంచి మంచి శారీస్ అన్నీ పట్టుకెళ్ళిపోండి. అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీరు ఒక్కోసారి అంటే తక్కువ ప్రైస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఆన్లైన్లో అయితే మరి మేము మరి ఇంకా తెలియదు కదా మనకి అసలు. యాక్చువల్గా ఒకసారి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే నేను చెప్తాను కాన్ఫిడెంట్గా ఏంటి సంగతి అని. బట్ కానీ నేను లైవ్లోనే కొన్నాను కాబట్టి ఇంకా ఆన్లైన్ గురించి అయితే వాళ్ళైతే చేస్తాము అని చెప్పారు నాకు. ఆన్లైన్లో ఎక్కువ శారీస్ తీసుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసి మాకు పెడితే కనుక మేము డెలివరీ చేస్తాము అని చెప్పారనమాట. యాక్చువల్లీ అయితే అదే అనమాట. కరెక్ట్గా ఒకవేళ మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటామంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి అయితే. సో శారీస్ అయితే ఇలా ఉన్నాయి. మంచి అడ్రస్ అయితే చూపించాను కాబట్టి మీరు లైక్ చేయండి. ఫైనల్లీ నా శారీస్ అయితే ఇదిగోండి, నా శారీస్ నేను తీసుకున్నాను, రెండు చీరలు నేను తీసుకున్నాను అని చెప్పాను కదా. ఇంకా తీసుకెళ్ళిపోతున్నాము ఇంకా ఆడ.
సో ఇప్పుడు మనం కంచిలోని బంగారం వెండి బల్లి ఉన్నాయి కదా, అవి దర్శనం చేసుకోవడానికి వచ్చామన్నమాట. ఇక్కడ నేను ఇదే ఫస్ట్ టైం రావడం. ఇక్కడ మనకి కంచి కామాక్షి అమ్మవారికి ఇక్కడ ఇది పక్కనే ఉందన్నమాట, చాలా దగ్గరగానే ఉన్నాయి. మనం కామాక్షి అమ్మని దర్శనం చేసుకోవడం కోసం వస్తే ఇది కూడా కవర్ చేయొచ్చు.
ఈ టెంపుల్ చాలా బాగుందండి. చాలా పురాతనమైన టెంపుల్ కదా. ఇక్కడ ప్రతి కట్టడంలో కూడా చాలా మనకి చరిత్ర కనబడుతుంది. ఇక్కడ చాలా పాజిటివ్గా చాలా వైబ్రెంట్గా ఉంది అడుగు పెట్టేటప్పటికి. మనకి దర్శనానికి చాలా టైం పడుతుందంటండి. ఇక్కడ హాఫ్ అన్ అవర్ పైనే పట్టేస్తుంది మాకు దర్శనం చేసుకోవడానికి. వెండి అండ్ బంగారం బల్లి దర్శనం అనమాట. చాలా బాగా జరిగింది ఇక్కడ దర్శనం కూడాను. కాకపోతే కొంచెం రష్ ఉంది. టికెట్ తీసుకుని వెళ్ళాం అనమాట. కొంచెం ఒక స్టేజ్ వరకు మొబైల్ ఎలా ఉంది, పే చేస్తే కనుక మొబైల్ ఎలా చేస్తున్నారనమాట. కొన్ని ఫొటోస్ అవి కూడా తీసుకొని ఇస్తున్నారు ఇక్కడ.
కానీ డ్రెస్సులు దొబ్బేసి చెత్త డ్రెస్సులు, చెత్త డ్రెస్సులు ఈరోజు. టెంపుల్ ఎక్కడ రాదా?
సో అదండి, ఇంకెలా జరిగింది మా ట్రిప్, చాలా బాగా జరిగింది. ఇంకా బ్యాక్ టు హోమ్, ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. టైం ఉంటే విజయవాడ వెళ్తాం, లేకపోతే లేదు ఇంకా. So thank you so much for everything. Thank you so much అండి. బాయ్.